హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు మైక్రో గోల్డ్ ప్లేటెడ్ నక్షి గ్రాండ్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాను అండి. ఎంత బాగున్నాయో కలెక్షన్స్ అన్నీ కూడా friendly budget and cute cute collections అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే మనకి Instagram page కూడా ఉంది, spurthy latest collections, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఓకేనా? ఈ వీడియోలో వచ్చేసి మనకి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. ఫస్ట్ చూస్తున్నది వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారితో మంచి టెంపుల్ వర్క్తో నక్షి గోల్డ్ పాలిష్లో కడా బ్యాంగిల్ అండి. కడా బ్యాంగిల్ కూడా సింపుల్గా మనకి వేర్ చేయడానికి చాలా ఈజీగా ఉండేలాగా ఇలా జస్ట్ పెట్టుకోవడం, ఇలా క్లోజ్ చేసేసుకోవడం అంతే. అంతకు మించి ఇంకా దీనికి వేరే ఇది అయితే లేదు. ఎంత బాగుందో, ఫ్రీ మూవింగ్ ఉంటే యూజ్ చేయడం కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. అండ్ మీకు ఇక్కడ పాడవుతుందేమో, స్క్రూ సరిగ్గా రాకపోతే, సెట్ అవ్వకపోతే ఇబ్బంది పడతామేమో అనడానికి కూడా లేదు. చాలా ఫ్రీగా ఇచ్చేసారనమాట ఇక్కడ మనకి లాక్ సిస్టమ్ అనేది. అండ్ ఇక్కడ లాక్ సిస్టమ్ కూడా మనకి కనిపించదండి, ఉందా లేదా లాక్ సిస్టమ్ అని కూడా. జస్ట్ కడా బ్యాంగిల్ అనమాట. పెట్టుకున్నా కానీ మనకి నక్షీలో గోల్డ్లో చేయించుకుంటూ ఉంటా కదా, సో ఆ డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ 3D work కంప్లీట్గా చూడండి, ఇక్కడ చూడండి ఎలా ఉందో, మొత్తం కంప్లీట్గా 3D వర్క్తో వస్తుంది. Premium quality, high end quality finishing అయితే యూజ్ చేసామండి. చాలా చాలా బాగుంది. ఓకేనా? సో జస్ట్ ఇలా లాక్ చేసేసుకోవడమే. మనం సింగిల్గా ఎవరి సపోర్ట్ లేకుండా కూడా పెట్టేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. జస్ట్ అలా అంతే. ఓకేనా? సో 28 వాళ్ళు, 26 వాళ్ళు, 24 వాళ్ళు ఎవరైనా యూజ్ చేసేసుకోవచ్చు. కడా బ్యాంగిలే కాబట్టి చాలా గ్రాండ్గా ఉంటుందండి. సింగిల్ పీస్ పెట్టుకున్నా కానీ, అంటే సింగిల్గా కడా అట్లా పెట్టుకుంటే పార్టీ వేర్ లాగా చాలా చాలా బాగుంటుంది. అండ్ బ్యూటిఫుల్ లుక్ అనమాట. మంచి కార్వింగ్ వర్క్, టెంపుల్ వర్క్ అయితే ఇచ్చారు. జస్ట్ 690 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. డీటెయిలింగ్ అయితే సూపర్గా ఉందండి. మంచి డీటెయిలింగ్ ఇచ్చారు వర్క్ అంతా కూడా. అండ్ మొత్తం టెంపుల్ కాన్సెప్ట్ అనమాట. ఇక్కడ చూడండి మనకి ఫిష్, తర్వాత మనకి లక్ష్మీ అమ్మవారు, ఇక్కడ మొత్తం కూడా మందిరం కట్ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, చాలా మంచి డీటెయిలింగ్ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ చుట్టూతా కూడా మనకి ఇలా ఉంటుంది అనమాట. ఓకే, సో ఇలా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. 690 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 690 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు అండి. Only 690 rupees free shipping. 8143268921 is the WhatsApp enquiry number అండి. స్క్రీన్ మీద రన్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్రజెంట్ అయితే ఒక చిన్న నోట్ గమనించండి, మనకి ప్రజెంట్ అయితే Offline available లేదండి. ఓకేనా? సో ఏంటి అనేది నేను తర్వాత అప్డేట్ చేస్తాను. ఓకే, సో ఓన్లీ ఆన్లైన్లోనే నమ్మకం ఉన్నవాళ్ళు, మన ప్రొడక్ట్స్ మీద, మన క్వాలిటీ మీద, మన సర్వీస్ మీద నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ప్రతి దానికి కూడా ఒక టైం అనేది ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి మనము ఆఫ్లైన్ అయితే తీసేసామండి. ప్రజెంట్ హెల్త్ ఇష్యూస్ ఉండని, ఇంకేదైనా ఉండని, ఏదైనా అనుకోండి, ఆఫ్లైన్ అయితే తీసేసాము.
కమింగ్ డేస్లో ఒక అప్డేట్ అనేది ఇస్తాను. అదేంటి అనేది కూడా నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే రివీల్ చేయనండి. ఓకేనా? సో ఒక హ్యాపీ అప్డేట్ అనేది ఇస్తాను. దేవుడు అన్ని సహకరించి అన్ని బాగా చూస్తే కనుక ఒక హ్యాపీ అప్డేట్ అనేది ఇస్తాను. ఓకేనా? సో ప్రజెంట్ అయితే Offline available లేదండి. ఆన్లైన్లోనే కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు ఇన్ టైంలోనే కొరియర్స్ అయితే పంపిస్తాను. నైట్ టైం లేట్ అయినా కానీ కొరియర్స్ అనేవి ఇన్ టైంలోనే మీకు డెలివరీ అయ్యేలాగా ట్రై చేస్తానండి. కంపల్సరీ మన మీద మన కలెక్షన్స్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా ఆన్లైన్ ప్రిఫర్ చేయండి. 1 మంత్ కూడా మ్యాక్సిమం ఆన్లైనే ఉంటుందండి. 90%, ఒక 10% మాత్రమే ఆఫ్లైన్ ఉంటుంది. సో ఆఫ్లైన్ అనేది ప్రజెంట్ తీసేసామండి. మ్యాక్సిమం లేదు, ఆఫ్లైన్ అయితే లేదు, హౌస్కి కూడా అలౌ లేదు. ఓకేనా? సో అందుకని చెప్పేసి మీరు ఆన్లైన్లోనే బుక్ చేసేసుకోండి. చాలా కొద్ది టైమేనండి. ఎంత టైం అనేది కూడా నేను చెప్పను, ఎందుకంటే ఏది కూడా నేను రివీల్ చేయలేనండి. కొద్ది టైమే, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అందుకని చెప్పేసి కొద్ది టైమే నేను ఆఫ్లైన్ అనేది ఆపేస్తున్నాను. ఓకేనా? సో ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోండి. కంపల్సరీ ఇన్ టైంలోనే మీకు ట్రాకింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. స్టాఫ్ నెంబర్ నుంచి ట్రాకింగ్ కూడా వచ్చేస్తుంది కాబట్టి మీకు నో ప్రాబ్లం అండి. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి మంచి ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ అండి. మనకి గోల్డ్ లుక్లో ఉండేలాగా మంచి గోల్డ్ బాల్స్తో అండ్ మధ్యలో సీజెడ్ బాల్ వచ్చి బ్రేస్లెట్ అనమాట. సింపుల్గా కాలేజ్ గర్ల్స్ అలా పెట్టుకోవడానికి చక్కగా 26, 28, 24 వాళ్ళు, సన్నగా ఉన్న వాళ్ళు కూడా 28 వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ గ్యాప్ లేకుండా చూడండి, ఇది 28 అనమాట, జస్ట్ అలా. ఓకేనా? సో ఇక్కడ ఓకే, సో ఇక్కడ మనకి లాకింగ్ సిస్టమ్ అనేది జస్ట్ ఇలా ఉంటుంది. 26, 24, 28 ఎవరైనా యూజ్ చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్రేస్లెట్ అయితే గోల్డ్ లుక్లో ఉంటుంది. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఈ సీజెడ్ బాల్తో ఉంది అండ్ మనకి బాల్ లేకుండా ఇది కూడా ఉందండి. బాల్ లేకుండా కూడా ప్లెయిన్గా కూడా ఉంది. సో అది కూడా చూపిస్తాను. మీకు ఏది కావాలి అనుకుంటే అది బుక్ చేసేసుకోవచ్చు. చాలా క్యూట్గా ఉంటుందండి. సేమ్ ప్యాటర్న్లో మనకి బాల్ లేకుండా కూడా ఉంటుందండి. ఇలా వచ్చేస్తుంది అనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. మొత్తం కూడా మనకి ఇట్లా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా చిన్న రింగ్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ లాకింగ్ సిస్టమ్ ఉంటుందండి. జస్ట్ ఇలా లాక్ చేసేసుకోవడమే. ఇది కూడా అంతేనండి, మనకి 350 రూపీస్ పడుతుంది. అచ్చం గోల్డ్ లాగా ఉంటుందన్నమాట. సింపుల్గా బాల్స్ లాగా వచ్చేసి. ప్రజెంట్ ఇవి ట్రెండింగ్ మోడల్ అండి. ఈ 2 మోడల్స్ కూడా ట్రెండింగ్ మోడల్స్, చాలా చాలా బాగున్నాయండి. ఈచ్ వన్ వచ్చేసి మనకి 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి పింక్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఈచ్ వన్ వచ్చేసి 350 rupees free shipping. Each one 350 free shipping అండి. 8143268921కి పింక్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 350 free shipping. చాలా బాగున్నాయండి బ్రేస్లెట్స్. లుకింగ్ మనకి గోల్డ్ లాగా ఉంటుందన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి మీకు ఒక బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ చూపిస్తాను. నక్షి గోల్డ్ పాలిష్లో మనకి లైట్ వెయిట్ ఉంటాయండి. జస్ట్ 350 రూపీస్ అండి. ఎంత బాగున్నాయో ఇయర్ రింగ్స్ మనకి పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి అనమాట. కొంతమందికి ఏంటంటే సీరియల్ అవి క్యారీ చేయడం ప్రాబ్లం ఉండిద్ది. సో అటువంటి వాళ్ళు చక్కగా ఇవి ప్రిఫర్ చేయొచ్చు. అండ్ that ఇవి వచ్చేసి మనకి మంచి లక్ష్మీ అమ్మవారు పద్మలో కూర్చున్నట్లుగా ఉంటుంది. పైన కూడా మనకి దిద్ది ఇలా వచ్చేస్తుంది అనమాట, పింక్ అండ్ గ్రీన్ స్టోన్తో. అండ్ బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసి 350 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 350 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు అండి. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్రజెంట్ అయితే Offline available లేదండి, కంపల్సరీ చెప్తున్నాను. Offline available లేదు. సో ఆన్లైన్లో మాత్రమే కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. కొంత టైం తర్వాత మీకు ఆఫ్లైన్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? కొంత టైం, ఎంత టైం అనేది చెప్పలేను కానీ ఆఫ్లైన్ కూడా ప్రొవైడ్ చేస్తాను డెఫినెట్లీ. ఓకే, సో ప్రజెంట్ అయితే ఆన్లైన్లో బుకింగ్స్ తీసుకుంటున్నామండి. యాజ్ యూజువల్ ఆన్లైన్లో బుకింగ్స్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. అండ్ లోకల్ వాళ్ళైనా సరే బుక్ చేసుకోండి ఆన్లైన్లో. Guntur లోకల్ వాళ్ళైనా సరే ఆన్లైన్లో బుక్ చేసేసుకోండి. మీకు వెంటనే ఆ రోజే డిస్పాచింగ్ ఉంటుందండి. Guntur వాళ్ళకి మ్యాక్సిమం ఆ రోజే డిస్పాచ్ ఉంటుంది, లోకల్ వాళ్ళకి. ఓకే, నెక్స్ట్ డే డెలివరీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఒక మంచి బ్యూటిఫుల్ క్యూట్ డాలర్ అండి. ఇట్లా 3D కట్తో వస్తుందన్నమాట. 3D షేప్తో వచ్చేస్తుంది. చిన్న డాలర్ మనం చైన్స్లోకి వాటికి వేసుకోవడానికి, ఏదైనా బ్లాక్ డైమండ్ సింగిల్ లైన్ ఉన్నా కానీ చక్కగా వేసుకోవచ్చు అండి. చాలా క్యూట్గా ఉంటుంది. జస్ట్ ఇది వచ్చేసి మనకి 299 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. మనకి ప్రీమియం క్వాలిటీతో వస్తుందండి. ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. చిన్న ఫ్లవర్ డాలర్ అనమాట. సో చైన్స్కి అట్లా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. లేదంటే ఏదైనా సింగిల్ లైన్ క్రిస్టల్స్లో కానీ, బ్లాక్ డైమండ్స్లో కానీ, ఒక పర్ల్ లైన్లో కానీ వేసుకోవడానికి సూపర్గా ఉంటుంది. 299 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 299 ఫ్రీ షిప్పింగ్. సీజర్స్తో వస్తుంది. 3D cut work వస్తుంది విత్ ఫ్లవర్ ప్యాటర్న్. చాలా బాగుంటుందండి. Just 299 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 299 free shipping. Next వచ్చేసి మీకు ఈ బ్యూటిఫుల్ సీజెడ్ నెక్ సెట్ అండి. ఇవి ఎన్ని సేల్ చేశాను, నెక్ సెట్స్ కానీ కాంబో సెట్స్ కానీ చాలా సేల్ చేస్తూనే ఉంటానండి. ఇవి చాలా మంచి ట్రెండింగ్ నెక్ సెట్స్ అనమాట. సింపుల్ అండ్ క్యూట్గా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. గోల్డ్ లుక్ అనమాట. నక్షి గోల్డ్ ఫినిష్లో వస్తుంది. హై ఎండ్ క్వాలిటీతో వస్తుందండి. ఇట్లా మనకి స్టార్ ఫ్లవర్స్ అండ్ మధ్యలో వచ్చేసి చిన్న రూబీ స్టోన్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది అనమాట. క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయండి. పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ మంచి సీజెడ్ వర్క్తో వచ్చేస్తుంది అనమాట. Just 950 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Okay, 950 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Only 950 rupees.
ఓన్లీ 950 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. 950 ఫ్రీ షిప్పింగ్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సీజెడ్ నెక్ సెట్ అండి. సింపుల్ అండ్ క్యూట్ ఉంటుంది అండ్ డైమండ్ లుక్ ఉంటుందండి. ఓకేనా? 950 free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయండి. ఓకే, ప్రజెంట్ అయితే ఆఫ్లైన్ లేదండి, చెప్తున్నాను, ఒకటికి 4 సార్లు చెప్తున్నాను, Offline available లేదు. ఓకేనా? ఓన్లీ ఆన్లైనే. లోకల్ వాళ్ళైనా సరే కొంచెం ఆన్లైన్లో బుక్ చేసుకోండి, ఇమీడియట్ డిస్పాచ్ చేస్తాను లోకల్ వాళ్ళవి. వేరే వాళ్ళు అంటే కొంచెం దూరం వాళ్ళవి 1 or 2 days delay అయినా కానీ లోకల్ వాళ్ళే అంటే Guntur లోకల్ వాళ్ళవి ఏంటంటే వెంటనే ఆ రోజు మీరు పేమెంట్ చేసిన రోజే డిస్పాచ్ అయిపోతుంది. ఓకే సార్, నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక మంచి బ్యూటిఫుల్ మినీ హారం టైప్ వస్తుందండి, సింపుల్గా విత్ రైస్ పర్ల్స్తో. సో యాజ్ it is మీకు పీస్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. సో మీరు దగ్గరుండి చూసుకున్నట్లే ఉంటుందన్నమాట. వీడియోలో ఎలా ఉంటుందో మీకు రియల్గా మీకు రీచ్ అయిన తర్వాత కూడా అలాగే ఉంటుంది. సో చాలా చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. సో అన్కట్ స్టోన్స్ అనమాట. అన్కట్ స్టోన్స్ విత్ లక్ష్మీ అమ్మవారు అండి. లక్ష్మీ అమ్మవారు మనకి ఇక్కడ వస్తారు అండ్ మిడిల్లో వస్తారు, అలాగే ఇక్కడ కూడా వస్తారండి. అండ్ చుట్టూతా మనకి రైస్ పర్ల్స్ అయితే వస్తాయి. రైస్ పర్ల్స్ కూడా చూడండి క్వాలిటీ బాగుంది అండ్ సింపుల్గా ఉంటుంది. నెక్ సెట్ వేసుకున్న కానీ చాలా క్యూట్గా ఉంటుందండి. ఓకేనా? మినీ హారం టైప్ వస్తుందన్నమాట. లెంత్ 24 ఇంచుల లెంత్ వరకు అయితే ఉంటుంది. జస్ట్ 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Only 450 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 8143268921 is the WhatsApp enquiry number. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 450 free shipping, 1 week delivery time అండి. సో Guntur లోకల్ వాళ్ళకి వన్ డే అండి, 1 or 2 days అంతే. అంటే ఇమీడియట్గా మీరు ఇప్పుడు ఈరోజు మార్నింగ్ పేమెంట్ చేస్తే ఈవినింగ్ డిస్పాచ్ అవుతుంది, ఈవినింగ్ పేమెంట్ చేస్తే టుమారో డిస్పాచ్ అవుతుంది Guntur లోకల్ వాళ్ళకి. ఎందుకంటే ఆఫ్లైన్ లేదు కాబట్టి. ఓకేనా? అదొకటి గమనించండి, సపోర్ట్ చేయండి, అర్థం చేసుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ మీకు 24 ఇంచ్ లెంత్లో ఒక బ్యూటిఫుల్ బ్లాక్ డైమండ్స్ అండి. లక్ష్మీ అమ్మవారి రూపులు వస్తాయన్నమాట. సింపుల్గా ఉంటుంది. మైక్రోప్లేటెడ్ నక్షి గోల్డ్ ఫినిష్లో వచ్చేస్తుంది. లక్ష్మీ అమ్మవారు ఇట్లా సూత్రం డాలర్ వచ్చేసి కెంపు పచ్చ పోటా స్టోన్స్ వస్తాయండి. అండ్ లక్ష్మీ అమ్మవారు వస్తారు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ కట్టుతీగ అండి, సింగిల్ లైన్ కట్టుతీగ బ్లాక్ డైమండ్స్తో ఉంటుంది. జస్ట్ 350 రూపీస్ అండి. వెరీ ఫ్రెండ్లీ బడ్జెట్ కలెక్షన్స్ అనమాట. మిస్ చేసుకోకండి, కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కంపల్సరీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, లైక్ చేయండి కంపల్సరీ. వీడియో మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ ప్లేస్ అవుతుంది. ఇంకొంతమందికి మన వీడియోస్, మన కలెక్షన్స్ అనేవి రీచ్ అవుతాయి హ్యాపీగా. ఇటువంటి మంచి మంచి జ్యువెలరీ రీజనబుల్ బడ్జెట్లో వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక బ్యూటిఫుల్ నల్ల పూసలు చూపిస్తానండి. లెంత్ వచ్చేసి మనకి 30 ఇంచెస్ వస్తుంది. 30 ఇంచెస్ వస్తుందండి. సింపుల్గా ఉంటుంది. అండ్ డాలర్ అయితే హైలైట్ డాలర్ అనమాట. చాలా బాగుంటుందండి హైలైట్ డాలర్.
సో డాలర్ మొత్తం కూడా 3D carving work వస్తుందండి. ఇప్పుడు నేను చూపించిన అన్నీ కూడా మీకు మ్యాచ్ అవుతాయండి. కడా బ్యాంగిల్ కానీ, లేదంటే ఇప్పుడు ఈ నల్ల పూసలు కానీ, నెక్ సెట్ కానీ అన్నీ కూడా వీటికి మ్యాచ్ అవుతూ ఉంటాయి. ఇయర్ రింగ్స్ కానీ అన్నీ కూడా మీరు ఒక పార్టీ వేర్ ఐటమ్స్ లాగా అన్నీ సెట్ చేసుకోవడానికి మ్యాచప్ మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. ఓకే, సో డాలర్ వచ్చేసి మనకి మొత్తం కూడా ఇట్లా వస్తుందండి. 3D వర్క్తో వచ్చేస్తుంది. నక్షి gold finish and back side వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ ఇక్కడ మనకి గోల్డ్ బీడ్స్ ఇలా బ్లాక్ బీడ్స్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. లెంత్ వచ్చేసి 30 ఇంచ్ లెంత్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 2 lines 590 rupees free shipping. 30 inch length కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. Screenshot తీసుకొని వాట్సాప్కి పంపించండి. 590 rupees free shipping. Next మీకు ఈ సీజెడ్ బ్రేస్లెట్స్ కూడా రీస్టాక్ అయ్యాయండి. 350 బ్రేస్లెట్స్. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. సింపుల్గా ఉంటాయి అండ్ క్యూట్గా ఉంటాయి. డైలీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ 350 రూపీస్ అండి. మ్యాంగో బ్రేస్లెట్ ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. నక్షి గోల్డ్ పాలిష్లో వస్తుంది. లుక్ కూడా మనకి గోల్డ్ లాగా ఉంటుంది. ఓకే, సేమ్ గోల్డ్ లాగా ఉంటుంది. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్. అలాగే మనకి ఇక్కడ స్టార్ ఫ్లవర్ అయితే వస్తుంది. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 350 free shipping. 350 free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Only 350 rupees free shipping. అలాగే ఇక్కడ ఫ్లవర్ కూడా వచ్చేస్తుందండి. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సో ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసి ఇది బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. Only 350 rupees free shipping. Screenshot తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పింగ్ చేసేయండి. Only 350. Next simple black beads అండి. చాలా బాగుంటుంది, చాలా క్యూట్గా ఉంటుంది. Simple black beads just 299 free shipping అండి. సింపుల్గా ఉంటుందన్నమాట. మనకి ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా సన్న భారతి చైన్ అండి, సన్న భారతి చైన్. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా బ్లాక్ బీడ్స్ వచ్చేస్తాయి, ఇలా వస్తుంది. లెంత్ 18 ఇంచ్ టు 20 ఇంచ్ లోపు ఉంటుందండి. Just 299 free shipping. 299 free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 299, only 299 free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Only 299 free shipping. Simple and cute collections అండి, ఎంత బాగున్నాయో అసలు. నెక్స్ట్ మీకు 2 లైన్స్ కట్టు తీగతోనే ఒక మంచి బ్యూటిఫుల్ డాలర్ అండి. 2 లైన్స్ కట్టు తీగకి డాలర్ కూడా వచ్చేస్తుంది.
సో లెంత్ వచ్చేసి మనకి 22 ఇంచ్ లెంత్ అండి. 22 ఇంచ్ లెంత్ ఇట్లా 3D వర్క్తో వస్తుంది. డాలరు పికాక్స్ వచ్చేస్తుంది. ఇక్కడ పికాక్ వస్తుందండి. అండ్ కింద కూడా మనకి గ్రీన్ అండ్ వైట్ బీడ్స్ వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. 2 లైన్స్ కట్టు తీగ. ఓకే, 2 లైన్స్ కట్టు తీగ విత్ హుక్ పార్ట్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసి మనకి 24 ఇంచ్ వరకు వస్తుంది అనమాట length. Just 750 rupees free, sorry 650 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Only 650 free shipping. Only 650 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. And one more beautiful black beads అండి. లక్ష్మీదేవి మ్యాక్సిమం అన్నీ వచ్చినట్టున్నాయి. కమింగ్ ఇంకా శ్రావణ మాసం కాబట్టి మ్యాక్సిమం మీకు అన్నీ లక్ష్మీదేవి వచ్చాయి. ఈ బ్లాక్ బీడ్స్ కూడా చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. బ్లాక్ బీడ్స్ సూపర్గా ఉంటుంది. 750 రూపీస్ అండి. మనకి ఇట్లా డాలర్ వస్తుందన్నమాట. డాలర్లో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో డాలరు. లక్ష్మీ అదే సరస్వతి అమ్మవారు. అండ్ కింద వచ్చేసి ఇలా మనకి బిట్స్ వచ్చేస్తాయి అనమాట, సీజెడ్ బిట్స్. యాక్చువల్గా నాకు కింద బీడ్స్ కంటే కూడా ఇలా చిన్న బిట్స్, చిన్న చిన్న బిట్స్ వస్తేనే చాలా నచ్చుతుంది అనమాట. చాలా బాగుంటుంది డాలరు. అండ్ ఇక్కడ గోల్డ్ బీడ్స్ వచ్చేస్తాయి. లెంత్ వచ్చేసి ఆల్మోస్ట్ మీకు 28 ఇంచ్ లెంత్ అయితే ఉంటుంది. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 650 rupees free shipping. 650 free shipping అండి. నెక్స్ట్ మీకు చిన్న ఇయర్ రింగ్స్ అండి. చాలా క్యూట్ ఇయర్ రింగ్స్ అనమాట. సో లక్ష్మీదేవి, చిన్న లక్ష్మీదేవి అండి. ఇప్పుడు చూపించిన బ్లాక్ బీడ్స్కైనా లేదంటే నేను మినీ హారం ఒకటి చూపించాను చక్కగా. దీనికి ఈ 450 ఎంతో సంథింగ్ చెప్పాను, దానికైనా సెట్ చేసేసుకోవచ్చు చక్కగా. మనకి మంచి సింపుల్గా ఉంటుందన్నమాట గోల్డ్ లుక్లో. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. జస్ట్ ఇవి వచ్చేసి మనకి 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 3D వర్క్తో ఉంటుంది. ఇవి కట్ చేస్తానని చెప్పాను కదండి. సో ఇవి రీస్టాక్ అయ్యాయి అనమాట. చాలామంది అడుగుతున్నారండి. సో సింపుల్గా మనకి నక్షి గోల్డ్లో ప్లెయిన్, ఇంకొక స్టోన్ కూడా ఉండదు. జస్ట్ 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. Miss చేసుకోవద్దు మన కలెక్షన్స్ని. డైలీ ఫాలో అవుతూ ఉండండి. సపోర్ట్ చేయండి మన ఛానల్ని. ప్రజెంట్ Offline available లేదు. Only online facility, online courier facility అయితే అవైలబుల్ ఉందండి. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? Thank you so much అండి. బాయ్.